రాష్ట్రంలో అధికారంలో కొనసాగేందుకు కాంగ్రెస్కు సంపూర్ణమైన ఆధిక్యం ఉన్నప్పటికీ అనైతికంగా ఫిరాయింపుల్ని ఎందుకు ప్రోత్సహిస్తున్నారని ఆ పార్టీ సీనియర్ నేత జీవన్ రెడ్డి ప్రశ్నించారు. జగిత్యాల భారాస ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్ కార్యకర్తలను ఎన్నో ఇబ్బందులకు గురి చేశారని, ఆయన నాయకత్వంలో వారంతా ఎలా పనిచేస్తారని నిలదీశారు. మండలి చైర్మన్ను కలిసి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానంటున్న జీవన్ రెడ్డితో మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డి ముఖాముఖి.
జగిత్యాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్ పార్టీలో చేరడం పైన స్థానిక ఎమ్మెల్సీ కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం పైన అలకబూనినారు. ఆయన బుజ్జగించేదానికి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా ఆయన మెట్టు దిగడం లేదు. అసలు ఎందుకు, ఏంటి, అసలు ఎందుకు అలకబూనాల్సి వచ్చింది, ఆ పరిస్థితులు ఎందుకు వచ్చినాయి తదితర అంశాల మీద మనతో జీవన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో తెలుసుకుందాం.
నేను అలకబూనడం ఏంటన్నా, నేనేదో కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం విధానానికి అనుగుణంగా మాట్లాడుతున్నాను. నేను కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో ఉన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పాంచ్ న్యాయలో భాగంగా ఎవరైనా చట్టసభకి ఎంపికైనటువంటి ఒక ప్రజాప్రతినిధి వాళ్ళ యాంటీ డిఫెక్షన్ లాను ఏదైతే పార్టీ మార్పిడి చేయబడ్డట్టయితే ఆయన సభ్యత్వం రద్దు చేయబడాలి, ఆ విధంగా చట్టాన్ని మార్పు చేస్తాం అని పేర్కొన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో సుస్థిరంగా ఉన్నది. రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వం లోపల ప్రజాహిత కార్యక్రమాలు అమలు చేస్తున్నాం, రైతు సంక్షేమం అమలు చేస్తున్నాం, ఇలా మహిళా సంక్షేమం అమలు చేస్తున్నాం, ప్రజల మెప్పు పొందుతుంది. ఇంత సుస్థిరంగా ఉండి అవసరం లేకున్నప్పటికీ నా దృష్టి లోపల, ఎందుకంటే ఎంఐఎం బీజేపీ కలిసి ప్రయాణం చేసే అవకాశం లేదు. ఎంఐఎం ఏడు బీజేపీ పక్కన పెట్టేస్తే Congress party as it sixty five ఉన్నది, వల్ల ఒక సిపిఐ ఉన్నాడు, అరవై ఐదు ఒకటి అరవై ఆరు ఏడు డెబ్బై మూడు అయిపోతాయి. మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మనోభావాలు మరి దెబ్బతిని వారు ఆందోళన గురవుతుంటే వాళ్ళకు నైతికత అండ కల్పించాల్సిన బాధ్యత నాపై ఉంటుందా ఉంటుందా చెప్పడుతున్నాను.
ఈ సంజయ్ కుమార్ కన్నా ముందు నలుగురు ఆల్రెడీగా పార్టీలో చేరారు. వాళ్ళు చేరినప్పుడు మీరు ఎందుకు విభేదించలేదు?
ఇప్పుడు ఒకటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎప్పుడైతే పార్టీ మార్పిడి జరిగిందో I think I'm the first person to react. ఎప్పుడైతే నా దృష్టికి వచ్చిందో రియాక్ట్ అయినా నేను చెప్పంటున్నాను. ఇప్పుడు మిగతా సభ్యుల పార్టీ మార్పిడి that was during parliament election time. I was also busy with the parliament elections. నేను దాని గురించి దృష్టి కేంద్రీకరించలేకపోయాను నేను. కానీ ఏదైనా కానీ ఇది అనైతికమైన ఒక భావన మాత్రం వ్యక్తమవుతున్నది. జగిత్యాల అనేది ఏదైతే స్థానిక గతంలో ప్రాతినిధ్యం వహించింది నేను. ఆ ప్రాంత కార్యకర్తలతోని అభిమానులతో నాకు ఉండే ఒక అనుబంధం అటువంటి చెప్పంటున్నా. ఇలా కార్యకర్తలు ఇబ్బంది పడుతుంటే, కార్యకర్తలు ఆందోళనకు గురవుతుంటే మరి నిజమైనటువంటి ఒక కాంగ్రెస్ వాదిగా నా యొక్క అంటే మీన్ అసంతృప్తి వ్యక్తం చేసే బాధ్యత నాపై కూడా ఉంటుంది.
పార్టీలో చేరికలు వ్యతిరేకమా లేకపోతే పార్టీ పరంగా ఆ చట్టం ప్రకారం వ్యవహరించకుండా ముందుకు పోతున్నారని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు పార్టీ మార్పిడి సహజంగానే సరైంది కాదు, చట్టం కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి.
రాష్ట్ర నాయకత్వం ఏఐసిసి నోటీస్కి తీసుకెళ్లకుండానే చేరికలు జరుపుతుందని మీరు అనుకుంటారా? లేకపోతే ఏఐసిసి కూడా వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో పాంచనాయిలో వాటిని ఉల్లంఘించి అనుమతులు ఇచ్చి చేర్పిస్తున్నారు అనుకుంటారా మీరు?
ఇప్పుడు what exactly happening నాకు ఐడియా లేదు బాబు. అతను ఏదైనా జరిగేది మాత్రమే సరి ఏనా సరిగా జరగటం లేదని మాత్రమే వ్యక్తం చేస్తున్నా.
అసలు ఏంది అసలు ఈ రెండు రోజులుగా అట్లా శ్రీధర్ బాబు కావచ్చు, విప్పులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అందరూ కూడా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని సముదాయిస్తున్నారు. అసలు వాళ్ళు ఏం చెప్తున్నారు? అసలు మీరేమి చెప్తున్నారు వాళ్ళకి సమాధానం?
కొలీగ్స్ కాబట్టి ఏదైతే జరుగుతున్న పరిణామాల పట్ల వారు కూడా కొంత ఇబ్బంది గురవుతున్నారు. ఈ దీన్ని ఏ విధంగా అధిగమించడం అనేది వాళ్ళు how to get out of it. నేనేమంటున్నా, ఇప్పుడు అసలు మాకు స్థానికంగా మా కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్న తర్వాత వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయలేనప్పుడు నేను మాత్రం ఏం చేయగలుగుతా? కాబట్టి I must do something అని చెప్పని నేను రియాక్ట్ కావడానికి కొరకు ఏదైతుందో నా శాసన మండలి సభ్యత్వానికి రాజీనామా చేయాలని చెప్పని భావించిన దానికి అనుగుణంగా ముందు పోదామని చెప్పని భావిస్తాను. కాంగ్రెస్ పార్టీ వదలడం అనే ఆలోచన ఇంతవరకు నాకు లేదు. అటువంటి ఆలోచన ఉత్పన్నం అవుతుందని చెప్పి నేను భావిస్తాను. నేను చూద్దాం అయినా పరిస్థితులు ఏ విధంగా వస్తాయో.
రాష్ట్ర నాయకత్వం చేసింది తప్పుడు నిర్ణయము, తప్పుడు ఆలోచన అయితే మీకు తర్వాత ఏఐసిసి ఉండాలి రిప్రజెంట్ చేసుకునే దానికి, అక్కడ కంప్లైంట్ చేయొచ్చు, ఈ విధంగా చేస్తున్నారు, దీనివల్ల మనకు పార్టీకి నష్టం వస్తుంది, లేకపోతే ఇంకోటి జరుగుతుంది, లేకపోతే ఇప్పటి వరకు పార్టీలో ఎవరైతే కార్యకర్తలు పార్టీని నమ్ముకొని కష్టకాలంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇబ్బంది పడతారన్న విషయాన్ని మీరు ఏఐసిసి దృష్టికి తీసుకెళ్ళి దీనిని ఆపించే ప్రయత్నం చేయొచ్చు కదా.
ఏఐసిసి నోటీసులో ఉన్నది. ఏఐసిసి వాళ్ళు దీపాదాస్ మున్షి గారు కూడా మాట్లాడిండ్రు. మరి ఏం చేస్తారో చూస్తామని చెప్పి అంటున్నా. మరి ఇప్పుడు జరిగిన పరిణామాలు ఏ విధంగా నిరూపింపజేస్తారు?
ఆమె ఏమంటున్నారు అసలు దీపాదాస్ మున్షి మీకు ఫోన్ చేసి?
ఏమంటే తొందరపడద్దు అంటారు. దేనికమ్మా తొందరపడేది అని అంటే, మీరు రాజీనామా చేస్తే ఎట్లా, ఇంత మీరు సీనియర్ అంటే నిజమేనా, మీరు మన పార్టీ జరుగుతున్న పరిణామాలు ఆ విధంగా ఉన్నాయి, మరి ఏం చేయంటే how to get out of it, దాన్ని మీరు ఏ విధంగా సరి చేస్తారో చేయండి. మరి దాన్ని సరి చేస్తే సమస్య ఉండదు కదా.
అంటే సరి చేయాలంటే మీరు ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటారు?
అది ఆలోచన చేయాలి, పార్టీ ఆలోచన చేయాలి. చెప్పా కదా నేను. మరి ఇది ఇప్పుడు పార్టీ మార్పిడికి ప్రోత్సహించినంత అవసరం లేదు. ఆయన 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 పార్టీ రానంత మాత్రాన్ని ఏదైతుందో పార్టీ ఇబ్బంది మరి అదే చెప్పా మేము. ఆయన ఏదో స్వార్థ ప్రయోజనం కూడా నేను పార్టీలోకి వస్తా అని చెప్పానంటే మీరు తీసి నెత్తినెత్తుకుంటే
ఇప్పుడు రెండు రోజులుగా మీ వెంట వందలాది మంది, వేలాది మంది కార్యకర్తలంతా కూడా మీతోనే ఉండారు, మీతో వాళ్ళ యొక్క బాధలన్నీ పంచుకుంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారు అసలు కార్యకర్తలంతా కాంగ్రెస్ పార్టీ నిర్ణయము, కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్న తీరు మీద వాళ్ళు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఇప్పుడు పార్టీ నిర్ణయం అని కాదే, వాస్తవంగా ఏదైతే గత దశాబ్ద కాలంలో ఇబ్బందులకు గురైనరు, అనేక విధాలు ఇబ్బందులు గురి చేసిన మళ్ళీ ఇవాళ అదే నాయకత్వం వచ్చేసి ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిందని చెప్పి సంబరపడతామని చెప్పి అనుకునే సమయం లోపల ఏదైతుందో మళ్ళీ ఆయన చేతి లోపలనే అధికారం పెట్టేసి మళ్ళీ ఆయన కింద పనిచేయాలని చెప్పంటే ఏ విధంగా అడ్జస్ట్ కావటము. నిన్నటి వరకు ఆయన చేతుల్లోనే హింసకు గురైనరు, ఆయన చేతిలోనే రిప్రెషన్ గురైనరు. మళ్ళీ వాళ్ళు ఆయనకి ఆధిపత్యం అప్పచెప్పేసి జరగబోయే అభివృద్ధి అంతా ఆయనే చేస్తున్నట్టు.
మీరు గత ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ మీద ఎవరు విమర్శలు చేసినా కానీ ఎదురుడ్డి నిలబడ్డారు, ఎదురుడ్డి తిరిగి విమర్శలు చేశారు, అన్నీ చేశారు. మరి అలాంటి సీనియర్ నాయకుడు నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుడికే ఈ విధంగా జరిగితే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంది?
ఇప్పుడు as you said your right, నాలుగు దశాబ్దాల క్రమశిక్షణ గల కార్యకర్త పనిచేసుకుంటూ వచ్చాను నేను. జరిగినటువంటి ఒక పరిణామాల వల్ల ఏదైతే కార్యకర్తలు ఇబ్బందులు గురవుతున్నారని చెప్పి నేను భావిస్తున్నాను, దాని మీద రియాక్ట్ అవుతున్నాను నేను. కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం కానీ, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వం కానీ దాని పట్ల భిన్నాభిప్రాయం లేదు.
మండలి చైర్మన్ కలిసి రాజీనామా పత్రాన్ని ఇస్తామంటున్నారు. మండలి చైర్మన్ ఏమైనా మీరు ఏమైనా సంప్రదించారా?
టైం అంటూ ప్రత్యేకంగా చేయలేదు, బట్ నేను వస్తున్నా, నేను వచ్చి మీతో మాట్లాడతాను చెప్పాను.
ఇట్లా రాజీనామా పత్రం ఇస్తారా? పోయి కూర్చొని సంప్రదించిన తర్వాత
ఆయనతో సంప్రదించేదేమున్నది దానిలో, చైర్మన్తో సంప్రదించేదేమున్నది దానిలో?
ఏమన్నా మళ్ళీ తర్వాత
చైర్మన్ కలవడం అంటూ జరిగితే రాజీనామా ఇవ్వడానికి, చైర్మన్ కలవడం కల అని కోరుకునేది రాజీనామా పత్రం ఇవ్వడానికి. ఆయనతో సంప్రదించేది ఏంది, ఏమోటో అవ్వద్దంటావని చెప్పానా?
రాజీనామా చేయకుండా ఉండాలంటే పార్టీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో, ఏ విధంగా ముందుకు వెళ్ళాలా?
నాకు రాజ నాకు రాజీనామా చేయాల అభిప్రాయానికి వచ్చాను నేను. నాకేదో కావాలని కోరుకోవటం లేదు, నాకేదో కావాలని కోరుకోవటం లేదు నేను.
ఓకే, ఇది thank you sir.
Thank you.
ఇది సీనియర్ నాయకుడు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు గత రెండు రోజులుగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరించిన తీరు మీద కొంత అలకబోయినాడు. ఆయన సముదాయించడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆయన రాజీనామా చేసి తీర్తానని చెప్పి స్పష్టం చేస్తున్నారు. శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కలిసి తన రాజీనామా పత్రాన్ని అందజేస్తామని చెప్తున్నారు. ఏఐసిసి ఏ విధంగా స్పందిస్తుంది, ఎలాంటి నిర్ణయం తీసుకొని ముందుకెళ్తుందో వేచి చూడాల్సి ఉంది. కెమెరామెన్ దేవేందర్తో తిరుపాల్ రెడ్డి, ETV న్యూస్, హైదరాబాద్.